Okay friends, ఈ వీడియో వచ్చేసి మనకి కరీంనగర్లో జగన్నాథుని రథయాత్ర జరిగిందండి. సో ఇక్కడ వచ్చేసి మేము కూడా పాల్గొన్నాం అన్నమాట. అసలు రథయాత్ర ఎప్పుడు ప్రారంభమైంది, రథయాత్ర ఎందుకు చేస్తారు, అసలు పూరిలో జగన్నాథుడు ఎలా వెలిసాడు అనేది మనం ఇప్పుడు తెలిసేసుకుందామండి. ఇక్కడ అండి మనకి రథయాత్ర వచ్చేసి పదిహేను వందల డెబ్బై ఐదో సంవత్సరం నుండి స్టార్ట్ అయిందండి. సో ఇక్కడ మనకి ప్రతి సంవత్సరము వర్ష ఋతువు ఆషాఢ శుద్ధ విద్య నాడు రథోత్సవం అనేది నిర్వహిస్తారండి. తొమ్మిది రోజులు జరుగుతుంది ఈ రథయాత్ర అనేది. తర్వాత మనకి ఏకాదశి రోజు ముగించేసుకొని తెల్లవారి ద్వాదశి రోజు స్వామివారు అనే గర్భగుడిలో చేరేస్తారన్నమాట. తర్వాత అండి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ జగన్నాథుడి దేవాలయం అనేది రాతితో కాకుండా కొయ్యతోటి తయారు చేస్తారండి. ప్రతి పన్నెండు నుండి పంతొమ్మిది సంవత్సరాల మధ్యకాలంలో ఈ త్రిము దేవుడి మూర్తులు ఉంటాయి కదా అండి, వాటిని విసర్జన చేసేసి మళ్ళీ అదే నమూనాతోటి కొత్తగా తయారు చేస్తారు. అది ప్రత్యేకమైన కలప అంటే వేప అండి. అందులో కూడా వేపలో కూడా ఒక రకమైన దాంతో కలపతోటే తయారు చేస్తారన్నమాట. ఇది అందరూ తయారు చేయరండి. ఫస్ట్ నుండి ఎవరైతే తయారు చేశారో ఆ వంశస్థులు అవి వాళ్ళే తయారు చేస్తారన్నమాట. ఇది తయారు చేసేటప్పుడు స్వామివారికి మధ్యలో బ్రహ్మనాభి అనేది ఉంటుంది. దానికి ప్రత్యేకమైన పూజలు చేసి కొంతమంది అర్చకులు మాత్రమే దాన్ని చేసి తయారు చేస్తారట. ఇక్కడ వచ్చేసా అండి రథము అనేది ప్రతి సంవత్సరం కొత్త రథం తయారు చేస్తారండి. మనకి ఏంటి అని అంటే కామన్గా వచ్చేసి మనకు ఒక్కసారి రథం తయారు చేశారు అంటే ప్రతి సంవత్సరం అదే రథంలో మనము స్వామివారిని కానీ అమ్మవారిని కానీ ఊరేగింపు చేస్తూ ఉంటాం కదా. కానీ ఇక్కడ అలా కాదండి. ప్రతి సంవత్సరానికి ఒకసారి కొత్త కొత్త రథాన్ని తయారు చేసి అందులో స్వామివారిని ఊరేగింపు చేస్తారన్నమాట, రథయాత్ర చేస్తారు. ఇక్కడ వచ్చేసండి మనకి జ్యేష్ఠ పౌర్ణమి నాడు నూట ఎనిమిది బిందెలతోటి నూట ఎనిమిది బిందెల పుణ్యజలాలతోటి స్వామివారిని సుభద్రను బలభద్రుని ముగ్గురిని అభిషేకిస్తారట అండి. అభిషేకం అయినాక తర్వాత స్వామివారు అనారోగ్య బారిన పడ్డారు అని చెప్పేసి తిరిగి కోలుకునేంత వరకు అని చెప్పేసి రెండు వారాల పాటు స్వామివారికి పూజలు కానివ్వండి, అభిషేకాలు కానివ్వండి ఏమీ ఉండవంట. పథ్యం అన్నట్టుగా ఉంచుతారంట. మేబీ కలపతోటి చేస్తారు కదా, అది ఉబ్బుతుంది అని చెప్పేసి అలా కావచ్చు, ఎవరి సాంప్రదాయం వాళ్ళది. సో తర్వాత అండి ఇంకా వచ్చేసి ఇక్కడ జగన్నాథుడు ఊరేగే రథాన్ని నందిఘోష అని లేకపోతే గరుడ ధ్వజ అని అంటారండి. ఇది వచ్చేసి మనకి నలభై ఐదు అడుగుల ఎత్తుతోటి ఎనిమిది వందల ముప్పై రెండు మనకి చెక్క దుంప ఉంటాయి కదా, వాటితోటి తయారు చేస్తారట. దానికి వచ్చేసి మనకి పదహారు చక్రాలు ఉంటాయట. ఇక్కడ అంటే జగన్నాథుడికి ఒక రకమైన రథము, సుభద్రదేవికి ఒక రకమైన రథము, బలభద్రునికి ఒక రకమైన రథము ఉంటుంది. ఈ రథాలను కూడా కొయ్య దుంగలు ఉంటాయి కదా అండి, అవి చెక్క ముక్కలు వాటన్నిటిని లెక్క ప్రకారంతో తయారు చేస్తారట. మనమైతేనేమో ఏకశిలతోటి రథము, అదేవిధంగా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ రథంని తయారు చేయడానికి కూడా ఎటువంటి మిషన్స్ యూజ్ చేయరంట, చేతితోటే చేస్తారట అండి. అది చాలా గొప్ప విషయము. ఎందుకనంటే పురాతన కాలం నుండి అదే విధంగా వస్తుంది ఆ ఆచారము. ఆ ఆచారాన్ని ఇంకా ఇప్పటికీ పాటిస్తున్నారంట వాళ్ళు. సో ఇంకా ఇక్కడ వచ్చేసండి బలభద్రుని రథం పేరు వచ్చి తాళధ్వజ అని. అది నలభై నాలుగు అడుగుల ఎత్తుతోటి పద్నాలుగు చక్రాలతోటి ఉంటుందంట. సో సుభద్ర రథం పేరు వచ్చేసి దర్పదలన అని. అది నలభై మూడు అడుగులతోటి పన్నెండు చక్రాలతోటి ఉంటుందట. మొత్తం అండి వెయ్యి డెబ్బై రెండు కుయ్య కొయ్య దుంగలతోటి తయారు చేస్తారట అండి రథం వచ్చేసి. చూసారు కదా ఎంత చక్కగా లెక్క అండి. ఆ లెక్కను అస్సలే మిస్ కారంట వాళ్ళు. మనకి మనలాగా ఉండదు అది వచ్చేసి. ఇది సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది అండి రథయాత్ర వచ్చేసి. ప్రపంచంలోని నలుమూలల నుండి ఎక్కడెక్కడ నుండో భక్తులు వచ్చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారంట. చాలా గొప్ప విషయం కదా. ఈ జగన్నాథుడు ఈ విధంగా ఉండడానికి కూడా పురాణాలలో చాలా కథలు ఉన్నాయండి. సో చూసారు కదా, జగన్నాథుడు వచ్చేసి నలుపు రంగులో ఉంటాడు, సుభద్రదేవి వచ్చేసి పసుపు రంగులో ఉంటుంది, బలభద్రుడు వచ్చేసి తెలుపు రంగులో ఉంటారండి. సో ఏంటి అని అంటే కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి స్వామివారికి వచ్చేసి. ఏంటి అని అంటే ప్రపంచాన్ని అంతా తన కళ్ళతోటి చూసేయాలి అని చెప్పేసి కళ్ళు చాలా పెద్దగా ఉంటాయంట. సో చాలా గొప్ప విషయము ఉంటుందండి ఇక్కడ వచ్చేసి. మళ్ళా ఇంకా అండి ఇక్కడ వచ్చేసి రథయాత్ర ముగించుకున్నాక గండీచ గుండీచ మందిరము వరకు పోతారట. అంటే గుండీచ అంటే జగన్నాథుడి పెంపుడు తల్లి అంట. సో అక్కడ వచ్చేసి గుండీచ మందిరంలో బస చేసి తొమ్మిదో నాడు అంటే ఐదు రోజులు రథయాత్ర జరుగుతుందండి. ఐదు రోజుల తర్వాత అక్కడ మందిరంకి పోయేసి అక్కడ ఉంటారట. అక్కడ ఉన్నాక ఏకాదశి రోజు ఆలయానికి తిరిగి వెళ్తారు. ద్వాదశి రోజు మనకి స్వామివారిని యథావిధిగా గర్భగుడిలో పెట్టేస్తారన్నమాట. దానిని ఆ తిరుగు యాత్రను బహుడి రథయాత్ర అని అంటారట అండి. సో ఇక్కడ కూడా అండి చాలా చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. అక్కడ రథయాత్ర జరిగే అప్పుడు జగన్నాథుడు అని అంటే మనకు విష్ణుమూర్తే కదా అండి, విష్ణుమూర్తి రూపం అన్నమాట. సో అక్కడ వచ్చేసి మహాలక్ష్మి అలుగుతుందంట, నన్ను రథయాత్రకు తీసుకెళ్ళలేదు అని చెప్పేసి. కామన్గా అప్పటి నుండే ఉన్నదండి ఆడవాళ్ళకి అలగడము అనేది. సో అప్పుడు జగన్నాథుడు వచ్చేసి విష్ణుమూర్తి వచ్చేసి తనకు మధురమైనటువంటి పళ్ళను పెట్ట అవన్నీ ఇచ్చి తనను శాంతపరుస్తాడట. సో అప్పుడు ఆ సమయంలో కూడా ఆ మహాలక్ష్మీదేవి కోసం అని చెప్పేసి రథయాత్ర జరిగాక మహాలక్ష్మీదేవికి చూపించేసి లోపలికి తీసుకెళ్తారట అండి. అప్పుడు కూడా ఆశ్వీజ మాసంలో కూడా అక్కడ శివపార్వతులు కూడా ఉంటారంట. ఆశ్వీజ మాసంలో కూడా అక్కడ అమ్మవారికి ఉత్సవాలు అవన్నీ జరుగుతాయట అండి. సో చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే రత్న భాండాగారం కూడా తెరిచారు కదా అండి. ఇంకా అదైతే చాలా పెద్ద పెద్ద విషయాలే. అది నలభై ఆరు సంవత్సరాల నలభై ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి తెరుస్తారు అని చెప్పారు కదా. సో ఇంకా అండి ఇక్కడ వచ్చేసి మనము జగన్నాథుని చరిత్ర చూసుకుంటే అండి పురాణాల ప్రకారమే అంటే సో ద్వాపర యుగంలో దే మన దేశాన్ని ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు పరిపాలించేవాడంట. సో ఆయన వచ్చేసి విష్ణు భక్తుడట అండి. ఓసారి విష్ణుమూర్తి ఇంద్రద్యుమ్నుని కలలో కనిపించి తన కోసం గొప్ప ఆలయాన్ని నిర్మించమని ఆదేశిస్తాడట. దాంతో మహావిష్ణువు ఆదేశాన్ని ఇంద్ర ఇంద్రద్యుమ్నుడు పాటించాడట. తనకి కలలో కనిపించినాక వెంటనే ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించేశాడట. కాకపోతే దేవతామూర్తులను ఏ విధంగా తయారు చేయాలి అని చెప్పేసి సందిగ్ధంలో పడ్డప్పుడు ఆ విష్ణుమూర్తి ఒక శిల్పిగా వచ్చేసి నేను దేవతామూర్తులను తయారు చేస్తాను అని చెప్పేసి చెప్పారట. కాకపోతే ఒక షరతు అని చెప్పేసి ఇరవై ఒక్క రోజుల వరకు నన్ను ఎవరు ఏమంటారు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి చెప్పారట. సో తనకి ఒక చీకటి గది ఒక రూము ఇచ్చేసారట. కాకుంటే అండి ఇక్కడ కూడా అండి స్వామివారిని వేప కలపతోటి చేయడానికి కూడా ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటి అనేది తర్వాత తెలుసుకుందాం మనం. ఇంకో వచ్చేసి ఇక్కడ అండి సో ఆ శిల్పి చెక్కేటప్పుడు ఇరవై ఒక్క రోజుల లోపే ఆ గదిలోంచి ఎటువంటి శబ్దాలు వినబడకపోవడంతో రాజు ఉత్సాహంతో నిద్రాహారాలు మాని చేస్తున్నాడు కదా అని చెప్పేసి ఏమైందో అని సో తలుపులు తీసేస్తాడట. తలుపులు తీసేసేసరికి ఆ శిల్పి మాయమైపోతాడట. సో అప్పటి వరకు స్వామివారి ముఖము మాత్రమే ఉంటుంది. సో కాళ్ళు చేతులు అనేవి ఉండవు. అందుకనే మనకి స్వామివారు చూడండి అక్కడ కరచరణాలు అనేవి ఉండవు, అంటే కాళ్ళు చేతులు అనేవి ఉండవు. సో అది కూడా దైవలీలనేనండి. ఆ సమయంలో ఆ విధంగా తెరవాలి తలుపులు, ఆ గదిలోకి వెళ్ళాలి అని చెప్పేసి అది కూడా దైవ నిర్ణయమేనంట. సో ఆ విధంగా ఉన్నటువంటి రూపాలను ఎలా ప్రతిష్ఠించాలి అని అంటే ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ విష్ణుమూర్తి ఇంద్రద్యుమ్నునికి కలలో కనిపించి సో అది నా దైవలీలనే, ఆ రూపంతో నువ్వు ప్రతిష్ఠించాలి అని చెప్పేసి చెప్పారంట. సో ఆ రూపంతో మనకి దేవుణ్ణి ప్రతిష్ఠించారు ఇక్కడ అండి.
గొప్ప విషయం ఏంటి అని అంటే చెల్లికి ప్రతీకగా అన్న చెల్లెల దేవాలయం ఉన్నది మనకి పూరిలోనే అండి. సో మనకి ఒడిశాలోని పూరిలోనే ఉన్నది. సో చాలా గొప్ప విషయం కదా. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి దేవుడి మూర్తులను బయటికి తీసుకొచ్చేటప్పుడు మనము మనకి ప్రతిష్ట చేసినటువంటి విగ్రహాలు వేరే ఉంటాయి, మూల విరాట్లు వేరే ఉంటాయి, మనకి ఉత్సవ విగ్రహాలు వేరే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే మనకి మూల విరాట్, మన ప్రకారం అయితే మూల విరాట్ దేవుణ్ణే గర్భగుడిలో ఉన్నటువంటి దేవుణ్ణే బయటికి తీసుకొచ్చి రథయాత్ర అనేది చేస్తారండి. ఇక్కడ తీసుకొచ్చేప్పుడు కూడా మొదటగా బలభద్రుణ్ణి తీసుకొస్తారట, తర్వాత సుభద్రదేవిని తీసుకొస్తారట, తర్వాత జగన్నాథుని తీసుకొస్తారట. ఎందుకు అని అంటే చెల్లెకు రక్షణగా అన్నట్టుగా తీసుకొస్తారన్నమాట. ఇక్కడ ఏంటనని అంటే సుభద్ర బలభద్రుడు ఏంటనంటే మనకి విష్ణుమూర్తి ఒక రూపమైనటువంటి శ్రీకృష్ణుడు కదా, సో ఆ రూపంలో వచ్చేసారన్నమాట. ఇక్కడ ఈ వేపతోటి కల్పన చెయ్యాలి, దేవుడి మూర్తులు చెయ్యాలి అని చెప్పేసి ప్రతి సంవత్సరము ఆ వంశస్థులకు చెందినటువంటి వ్యక్తులకి ప్రతి సంవత్సరం దేవుడు సూచన ఇస్తాడట అండి. చాలా గొప్ప విషయం అండి ఇది వచ్చేసి. ఇంకొకటి చెప్పచ్చో చెప్పరాదో కానీ అండి, ఇది మనకి ఆదివాసులు చేశారంట అప్పుడు ఆ కాలంలో. అదే పద్ధతి ఈ ఈ కాలానికి కూడా అదే వంశస్థులు అన్నీ నిర్వహిస్తున్నారండి. అప్పుడు ఆ కాలంలో ఎవరెవరైతే చేశారో ఆ వంశస్థులు ఇప్పటికీ పాటిస్తున్నారన్నమాట. స్వామివారి ఊరేగింపు జరిగే సమయంలో అప్పుడు రాజు మనకి బయట ప్రదేశం ఉంటుంది కదా, దాన్ని బంగారు చీపురుతోటి ఊడ్చేసి స్వామివారి రథయాత్ర చేశారట అండి. ఇప్పటికీ కూడా చే రథయాత్ర ప్రారంభమయ్యే ముందు బంగారు చీపురుతోటే ఊడ్చేసి రథయాత్ర ప్రారంభిస్తారంట. ఇదే అండి చాలా గొప్ప విషయము. అసలు ఈ ర ఇది ఏంటి అంటే అండి, మనకి జ్యేష్ఠ పౌర్ణమి నుండి స్టార్ట్ అయ్యి మనకి ఆషాఢ మాసం శుద్ధ విధి వరకు జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి అప్పటి వరకు కూడా మనకి అక్కడ ఉత్సవాలు కార్యక్రమాలు అనేటివన్నీ జరుగుతాయట అండి. ఇక్కడ స్వామివారికి ప్రసాదం వచ్చేసి మనకి యాభై ఆరు రకాల ప్రసాదం ఉంటుందంట. సో మనము కొన్ని రకాలే పెడతాము మామూలుగా వచ్చేసి, అంటే వినాయకుని అప్పుడు అని అంటే భోగం చేస్తూ ఉంటాము. కాకపోతే ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి యాభై ఆరు రకాల ప్రసాదాల భోగాలు ఉంటాయట అండి. సో చాలా చాలా గొప్ప విషయము అసలు. ఇక్కడ జగన్నాథుడు అని అంటే ఏంటి అంటే విశ్వం యొక్క ప్రభువు అని పిలువబడే విష్ణువు అన్నమాట. సో చాలా ఉందండి విషయం వచ్చేసి, ఇంకా చాలా రకాలుగా ఉంది పురాణాల కథ వచ్చేసి. నాకు తెలిసినంత మట్టుకైతే ఇది <laughs> నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మళ్ళీ మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.